రోటరీ క్లబ్ ఆఫ్ చిలకలూరిపేట కుటుంబ సభ్యులకి మరియు స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈ రోటరీ సంవత్సరంలో నూతన అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు నా కుటుంబ సభ్యులందరికీ, నా రోటరీ క్లబ్ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఈరోజు నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్న నా రోటరీ కుటుంబ సభ్యులు, ఇతర ప్రదేశాల నుంచి విచ్చేసిన రోటరీ సభ్యులు మరియు ఇన్నర్ వీల్ సభ్యులు, పాత్రికేయులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వారికి నా ధన్యవాదాలు. ఈ సంవత్సర కాలంలో నేను మీ అందరి సహకారంతో క్లబ్ను ముందంజలో ఉంచి పేరు తెచ్చుకుంటా అని చెప్పి మీ అందరి వద్ద ప్రమాణం చేస్తున్నాను.